Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Y S R Kadapa జిల్లా వీరపునాయనపల్లి మండలం అనిమేల గ్రామంలో జరుగుతున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగం పోటీలు అండి. ఆ ఓల్డ్ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలని. రేణిమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలండి. ఈ గిత్త ఈ గిత్త పేరు భీమా అండి. ఈ గిత్త పేరు శివుడు.